భారత రాజ్యాంగం ద్వారా అణగారిన వర్గాలకు ఎంతో మేలు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని కీర్తించడం బీజేపీకి కంటగింపుగా మారిందని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి అన్నారు. టీపీసీసీ ఇచ్చిన పిలుపు మేరకు తుక్కుగూడ మున్సిపాలిటీ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద శాంతియుత నిరసన చేపట్టారు. కాంగ్రెస్ శ్రేణులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేఎల్ఆర్ హాజరయ్యారు. కాంగ్రెస్ దళిత బహుజన నాయకులతో కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేఎల్ఆర్ ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. బడుగు బలహీన వర్గాలకు స్వాతంత్ర ఫలాలు అందేలా రాజ్యాంగం రూపొందించిన మహనీయుడిని అవమానించడం అమిత్ షా అహంకారానికి నిదర్శనమన్నారు. కేఎల్ఆర్ ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు, దళిత బహుజన సంఘాలు, అంబేద్కర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్న బీజేపీ అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
Down, down. Amit Shah. Down, down. Amit Shah. Down, down. BJP. Down, down. BJP. Down, down. BJP. Down, down. BJP. Down, down. Amit Shah. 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 Down, down. BJP. Down, down. BJP.
రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగం ప్రకారమే ఈ రాష్ట్రం, ఈ దేశం నడిపిస్తున్న ఆ రాజ్యాంగం రచించిన గొప్ప వ్యక్తి ఈరోజు అతనిపై ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం బీజేపీ వాళ్ళకు తగదు. మరీ ముఖ్యంగా అమిత్ షా అంబేద్కర్ను ఎక్కువ నష్టం జరిగే విధంగా మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆయనను బర్తరఫ్ చేయాలని, ఆయన హోంమంత్రి పదవి తీసేయాలని రాష్ట్రపతికి కూడా మేము విన్నపిస్తున్నాం. శ్రీగిరిపురం.